హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Illu Vantillu. ఈరోజు మన వీడియోలో స్వీట్ కార్న్తో మంచి టేస్టీగా పకోడీ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. సమ్మర్ హాలిడేస్ కదండి, పిల్లలు ఇంట్లోనే ఉంటారు. స్వీట్ కార్న్ అంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా స్వీట్ కార్న్తో పకోడీ వేసి పెట్టండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఈ స్వీట్ కార్న్ పకోడీకి కావలసినవి, ఇక్కడ నేను 3 స్వీట్ కార్న్ తీసుకున్నాను. ఈ స్వీట్ కార్న్ని సగానికి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న స్వీట్ కార్న్ నుండి స్వీట్ కార్న్ని మనం చాక్తోనే కట్ చేసుకోవాలి. మొదట సగానికి కట్ చేసుకొని మళ్ళీ సెకండ్ టైం పూర్తిగా కట్ చేసుకోవాలి. అంటే ఈ స్వీట్ కార్న్ని మనం 2 సగాలుగా కట్ చేసుకున్నట్లు. ఇలా కట్ చేసుకుంటేనే స్వీట్ కార్న్ పకోడీ అనేది చాలా బాగుంటుంది. ఇలా స్వీట్ కార్న్ అన్నిటినీ మనం పూర్తిగా కట్ చేసుకోవాలి. మిక్సీలో వేసుకుంటే ఈ స్వీట్ కార్న్ అనేది కొద్దిగా మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. ఇలా కట్ చేయడం వల్ల స్వీట్ కార్న్ అనేది 2 సగాలుగా కట్ అవుతుంది. ఇలా కట్ చేసుకున్న స్వీట్ కార్న్ని మనం వెడల్పాటి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఈ గిన్నెని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న రోల్ తీసుకుని చిన్న అల్లం ముక్కలు 2, సగానికి కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి, ఒక గుప్పెడు పల్లీలను కూడా తీసుకోవాలి. ఇక్కడ పచ్చి పల్లీలను తీసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా వీటిని నూరుకోవాలి. మీరు మిక్సీలో వేసుకున్నా సరిపోతుంది, కానీ మెత్తగా పేస్ట్ లాగా మాత్రం వేసుకోకూడదు. చూసారు కదా, ఇలా నూరుకోవాలి. ఇలా నూరుకున్న తర్వాత దీన్ని స్వీట్ కార్న్లోకి వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఒక అర స్పూన్ దాకా జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్టు, పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, 4 స్పూన్ల దాకా ఎండు కొబ్బరి తురుముని వేసుకోవాలి. ఎండు కొబ్బరి తురుము వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది పకోడీ. ఇవన్నీ వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక చిన్న బౌల్తో శనగపిండిని కూడా తీసుకొని అది కూడా వేసుకోవాలి. శనగపిండి వేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల దాకా బియ్యపిండిని కూడా వేసుకోవాలి. బియ్యపిండి వేసుకుంటే కొద్దిగా క్రిస్పీగా ఉంటుంది పకోడీ. అంతా ఒకసారి కొద్దిగా వాటర్ పోసుకుని కలుపుకోవాలి, మరీ పలచగా కలుపుకోకూడదు.
మీకు ఇష్టమైతే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఈ పిండిని మనం కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత మనం పకోడీలాగైనా వేసుకోవచ్చు, లేదంటే చిన్న ముద్దని చేత్తో తీసుకుని ఇలా మనకి నచ్చిన షేప్లో అయినా తీసుకోవచ్చు. ఇలా పిండితో మనకి నచ్చిన షేప్లో చేసుకుని వీటిని అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పిల్లలకి కొద్దిగా వెరైటీగా చేసి పెడితే ఇష్టపడతారు కాబట్టి నేనైతే ఇలా చేశాను. మీకు నచ్చినట్లు మీకు నచ్చిన షేప్లో చేయండి. ఇలా మిగతా పిండితో అన్నిటినీ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వీటిని అన్నిటినీ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఈ ప్లేట్ని మనం పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం చేసుకున్న పకోడీని ఒకదాని తర్వాత మరొకటి వేసుకోవాలి ఆయిల్కి సరిపడా. ఇలా ఆయిల్కి సరిపడా వేసుకున్న తర్వాత ఇవి కొద్దిగా వేగనివ్వాలి. ఆ తర్వాత మనం రెండు వైపులా కొద్దిగా కదుపుతూ వీటిని రెడ్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసుకున్న వెంటనే మనం కదిపితే ఇవి ముక్కలైపోతాయి. ఈ కలర్ వచ్చిన తర్వాత మనం వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని అన్నింటినీ తీసుకున్న తర్వాత ఇలాగే మిగతా పకోడీని కూడా ఒకదాని తర్వాత మరొకటి వేసుకోవాలి. ఇలా ఆయిల్కి సరిపడా వేసుకోవాలి. ఇలా ఆయిల్కి సరిపడా వేసుకున్న తర్వాత ఇవి కొద్దిగా వేగిన తర్వాత రెండు వైపున కదుపుతూ వీటిని రెడ్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెడ్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని మనం ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, మంచి టేస్టీగా ఉండే స్వీట్ కార్న్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. వీటిని టమాటో సాస్తో కానీ గ్రీన్ చట్నీతో కానీ తీసుకుంటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.